ఎన్నెన్నో జన్మల బంధం సత్యభామ సీరియల్తో తెలుగు ప్రేక్షకులు చాలా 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 దగ్గరయ్యారు దెబ్జనీ గారు అలియాస్ వేద అలియాస్ సత్య. అయితే ప్రజెంట్ కిలాడి బాయ్స్ కిలాడి గర్ల్స్ షోలో చాలా బాగా పర్ఫామ్ చేస్తూ మంచి మంచిగా మాట్లాడుతూ మనందరి హృదయాల్ని దోచేసుకుంటున్నారు. అయితే లవ్ థీమ్లో భాగంగా శ్రీముఖి నీకేమన్నా లవ్ ఉందా ఏంటి, చిన్నప్పుడు లవ్ అంటే చిన్నప్పుడు ఏం కాదు పెద్ద అయ్యాకనే, కానీ అది బ్రేక్ అయింది అంటూ చెప్పడం జరిగింది. ఎందుకు బ్రేక్ అయింది అంటూ శ్రీముఖి అడిగితే ఆ అబ్బాయి చాలా హైపర్ యాక్టివ్ గా ఉండేవాడు, నేను ఇంకా ఎన్నెన్నో జన్మల బంధం సత్యభామ సీరియల్ ఇలా వెళ్ళడం వల్ల అది అలా బ్రేక్ అయింది అంటూ చెప్పడం జరిగింది. సరే అయితే నేను alone single ready to mingle అంటూ పోస్ట్ పెట్టు, ఒకటి పోస్ట్ పెట్టు వరుడు కావాలను అంటూ, అప్పుడు నీకు ఎలాంటి రిప్లై వస్తుందో చూద్దాం అంటే అమర్దీప్ మీరు అడగాలి కానీ శ్మశానానికైనా నేను వస్తానంటూ ఆయన పెట్టిన కామెంట్కి అక్కడ ఉన్న వాళ్ళందరూ అయితే చాలా చాలా నవ్వేశారు. ఇంకా చాలా కామెంట్స్ వచ్చాయి, మేడం పెట్టాలే కానీ చాలా క్యూట్గా ఉంటారు కాబట్టి బోల్ కామెంట్స్ వస్తాయి. సో వాటన్నిటికి సంబంధించి షో ప్రోమోతో ఫ్రెండ్ చాలా హడావిడిగా సాగుతుంది. సో వీటన్నిటికి సంబంధించిన పిక్స్ నేను కూడా ఇక్కడ పెడుతున్నాను, మీరు కూడా చూసేయండి. అండ్ లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.